Manapallemanapantalu చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అన్న. ఈరోజు పంతొమ్మిదవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారము. మదనపల్లి పూల ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. పై పైన అయితే అన్న పేరు సురేష్, శ్రీ వినాయక పూల మండి. మన ఛానల్ పేరు చెప్పి రేటు తగ్గిస్తారు. కొంచెం తేమ పూలు అయితే వచ్చాయి, అది ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. చెండుమల్లి పూలు, రెడ్ బంతి పూలు అయితే కిలో నలభై, పసుపు బంతి పూలు, ఎల్లో బంతి పూలు కిలో నలభై, బ్లూ బ్లూ చామంతి కిలో నూట ఇరవై, వైట్ చామంతి కిలో నూట ఇరవై, క్యారెట్ చామంతి కిలో నూట ఇరవై, ఎల్లో చామంతి కిలో నూట ఇరవై, లిల్లీ పూలు కిలో నూట ఇరవై, కనకాంబరాలు కిలో నాలుగు వందలు, కాగడాలు కిలో నాలుగు వందలు, సన్న మొగ్గలు కిలో నాలుగు వందలు, గుండు మొగ్గలు కిలో నాలుగు వందలు, ఆర్కస్వి రోజా కిలో నూట యాభై, మిరబుల్ రోజా కిలో నూరు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో నూరు రూపాయలు, సారీ నూట యాభై రూపాయలు, మ్యాంగో రోజా కిలో నూట యాభై, ఆరెంజ్ రోజా కిలో నూట యాభై, పన్నీరాకు కిలో ఎనభై. ఇది అన్న మదనపల్లి ఫ్లవర్స్ మార్కెట్ ఈరోజు ధరలు.